హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా ఉండే మురుకులు చేసి చూపిస్తున్నానండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు ఈ మురుకులను ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక బౌల్లోకి బియ్యం పిండి తీసుకుంటున్నానండి. 4 కప్పులు బియ్యం పిండి తీసుకుంటున్నాను. ఇది పొడి బియ్యం పిండి అండి, తడిది కాదు. ఇలా తీసుకున్న తర్వాత దీంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. 1.5 స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే కారం 1 స్పూన్ వేసుకుంటున్నాను. దీంట్లోకి వాము కూడా వేసుకుంటున్నానండి, 1 స్పూను. ఇలా ఒకసారి మనం నలిపేసి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది కదా. అలాగే నువ్వులు 2 స్పూన్స్ వేస్తున్నానండి. ఇప్పుడు దీంట్లోకి డాల్డా వేస్తున్నాను నేను. మీరు బటర్ కూడా వేసుకోవచ్చు, డాల్డా వేసుకున్నా బాగుంటుంది. నేను డాల్డా వేస్తున్నాను, 1.5 స్పూన్ డాల్డా వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకుని ఒక మిక్సీ జార్లోకి నేను పుట్నాల పప్పు వేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, మనం చట్నీలకి వేసుకుంటాం పుట్నాల పప్పు. అది వేసుకుని మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా పౌడర్ చేసుకొని మనం దీంట్లో వేసుకుందాం. ఈ పుట్నాల పౌడర్ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగా వస్తాయి, మురుకులు గుల్లగా వస్తాయి. ఇవి కూడా వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం రఫ్ చేస్తూ పిండి బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇది మొత్తం కలిసేలా కలిపేసుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి వాటర్ వేసుకుంటున్నాను. నేను 4 కప్పులు బియ్యం పిండికి 3.5 కప్పుల వరకు వాటర్ పట్టింది. ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇంత సాఫ్ట్గా మనకి రావాలి పిండి. మురుకులు వేసుకోవడానికి వీలుగా కలిపేసుకుని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకుందామండి. ఈలోపు మనం స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని హీట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇంత సాఫ్ట్గా కలుపుకోవాలి. మరీ వాటర్ ఎక్కువ వేసుకోవద్దండి, పలుచగా అయితే మనకి ఆయిల్ పీల్ చేసుకుంటుంది. ఇప్పుడు నేను ఇలా మురుకులు గొట్టం తీసుకుని స్టార్స్ ఉండే ప్లేట్ వేసుకున్నానండి. ఒకసారి మనం ఆయిల్ అప్లై చేసేసుకుని ఈ పిండిని దీంట్లో వేసేసుకుందాం.
ఇలా మూత పెట్టేసుకుని మనం మురుకులు రెడీ చేసేసుకుందాం. ఇలా నేను ఒక బటర్ పేపర్ వేసుకుని దాని మీదకి వేసుకుంటున్నానండి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటేనే మనకి ఈజీగా వస్తాయి. చూస్తున్నారు కదా, ఆయిల్లో వేసేసుకుందాం. చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇలా అన్నీ ఆయిల్లో వేసుకున్న తర్వాత మనకి ఈ నుగుర మొత్తం తగ్గిపోయేంత వరకు వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ నుగురు కొంచెం కొంచెం తగ్గుతుంది. ఇలా తగ్గిపోయిన తర్వాత మనకి వేగిపోయినట్టే తీసేసుకోవచ్చు. ఇవి వేగిపోయినాయండి, తీసేసుకుంటున్నాను నేను. అలాగే ఇంకో ట్రిప్ కూడా వేసుకుంటున్నాను. చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉన్నాయో నాకు కమెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇవి కూడా తీసేసుకుంటున్నాను. చాలా సింపుల్గా చేసుకునే మురుకులు రెడీ అయిపోయినాయండి. ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఈవినింగ్ స్నాక్స్ కింద చాలా బాగుంటాయండి. పిల్లలు రాగానే ఒక 4-5 తినేస్తారు. మనం లంచ్ బాక్సుల్లో కూడా పెట్టొచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. పిల్లలు చాలా హ్యాపీగా తింటారు. బయట స్నాక్స్ ఏం కొనివ్వక్కర్లేకుండా మనం ఇవి చేసి పెట్టచ్చు. చూస్తున్నారు కదా, ఎంత గుల్లగా చాలా టేస్ట్ బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది. Thank you for watching.